ఇప్పుడే చెప్పినాము. డిఫరెన్స్ ఏంటంటే లంబాడి సామాజిక వర్గం, గిరిజన సామాజిక వర్గం, తర్వాత ఎస్టీ, ఆదివాసీలు అంటే ఒకటే. భారతదేశంలో 745 తెగలుంటే అందులో 33 తెగలు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉంటే, ఈ రాష్ట్రంలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ, పెద్ద లార్జెస్ట్ తెగ లంబాడి తెగ. ఈ లంబాడి తెగ 69 నియోజకవర్గాల్లో ప్రభావితమై ఉంది. 65, 69 నియోజకవర్గాల్లో ఎవరికైతే ఓట్లు వేస్తారో వారు మాత్రమే గెలిచి ఈరోజు అసెంబ్లీకి వస్తారు, లేకపోతే ముఖ్యమంత్రి స్థానం ఎవరికి అదృష్టం ఉంటే వాళ్ళు పోతారు. చలో, అయితే ఆదిలాబాద్ జిల్లాకు వస్తే ఇక్కడ గిరిజన నేతలు అంటే మా గోండు కోయ సోదరులు, తర్వాత కోయ, ఎరుకల, నాయకుడు, లంబాడి సామాజిక వర్గం కూడా ఉంది. అయితే సిర్పూర్లో లంబాడి సామాజిక వర్గం లేదు. అక్కడ ఆదిలాబాదు బీజేపీ ప్రభావం ఉంది కాబట్టి బీజేపీ గెలిచింది. ఓకే, తర్వాత చెన్నూరులో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 20,000కు పైగా ఉన్నారు. బెల్లంపల్లిలో 20,000కు పైగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. తర్వాత మంచిర్యాలలో 30,000 ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. తర్వాత ఆసిఫాబాద్లో బీఆర్ఎస్ గెలిచింది. నేను ముర్రో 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 అని 10 రోజుల పాటు గాంధీ భవన్ ముందు కూర్చొని కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకురావాలి, కుటుంబ పాలన నుంచి విముక్తి పొందాలి, ఎంతోమంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని చెప్పేసి మేము నాయకులకు కనీసం ఇప్పుడైనా చూపు చూడాలని చెప్పేసి ఆసిఫాబాద్ సీటు, ఇది లంబాడీస్ల సీట్లు కాదురా బాబు, ఇది కోయాగొండ సోదరుల సీటు.
వాళ్ళు ఎక్కువ ఉంటారు.
వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఆసిఫాబాద్లో 1,00,000కు పైగా, 1,00,000కు పైగా మా గోండు కోయ సోదరులు ఉంటారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే లంబాడీ సామాజిక వర్గం, లంబాడీ నాయకులను తొక్కేయడానికి, అణిచివేత చేయడానికి ఈరోజు శ్యామ్ నాయక్ని
అక్కడ మనకు డిగ్రేడ్ చేయడానికే.
శ్యామ్ నాయక్ని, ఒక ఆఫీసర్ని, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ని తీసుకొచ్చి మన ఖానాపూర్ ఎమ్మెల్యే గారి భర్త శ్యామ్ నాయక్ గారిని తీసుకొచ్చి, అంటే శ్యామ్ నాయక్ అంటే మాకు వ్యతిరేకం కాదు, కాకపోతే గెలిచే స్థానంలో ఇవ్వాలి.
అక్కడ వేశారు.
అదే బోత్లో ఇచ్చేది ఉండే కదా, అదే ఖానాపూర్లో ఇచ్చేది కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే పొజిషన్ కాదనకుండా ఇక్కడ చాలా పెద్ద కుట్ర జరిగింది. ఆసిఫాబాద్లో 1,00,000కు పైగా గోండు కోయ సోదరులు ఉంటే ఈరోజు ఎందుకు వేయలేదు మరి? సీతక్క గారి సామాజిక వర్గం ఎందుకు ఓట్లేదు ఆసిఫాబాద్లో? ఈరోజు అక్కడ లంబాడీలు లేరు కాబట్టి బీఆర్ఎస్. లంబాడీలు ఉంటే కాంగ్రెస్ పార్టీ గెలిచేది.
గెలిచేది అక్కడ.
అక్కడ గిరిజన నేతలు ఉన్నారు, కానీ గిరిజన నేతలు ఎవరికి ఓట్లేశారంటే కోవా లక్ష్మి గారికి ఓట్లేశారు. సో అందుకే ఈరోజు బీఆర్ఎస్ అక్కడ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు దయచేసి ఇప్పటికైనా మా ప్రేమ్ సాగర్ రావు గారు, తర్వాత మా సీతక్క గారు, మీరు మీ దృష్టిలో పెట్టుకోండి.
మనమంతా అన్నా తమ్ముల్లాగా కలిసి బతికినటోళ్ళం. కానీ మన మధ్యలో, నాయకుల మధ్యలో మా నాయకత్వాన్ని కట్ చేస్తే మీకు వచ్చే లాభం ఏంది లేదు.
కేవలం వాళ్ళ స్వార్థం కోసం.
రేవంత్ రెడ్డి గారు, మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరంటే చాలా గౌరవం, కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి పదవి దక్కించుకున్నారు. కానీ ఈ సామాజిక వర్గానికి అక్కడ కొంత, ఇక్కడ కొంత, ఎక్కడ ఎవరి ప్రభావం ఉంటే వాళ్ళకి సీట్లు ఇవ్వాలి. కానీ ప్రభావం లేని చోట్ల మమ్మల్ని, మా రాజకీయ జీవితము, తర్వాత ఆయన ఒక గవర్నమెంట్ ఆఫీసర్.
అక్కడికే కొలాప్స్ చేసేసి అంతే.
కొలాప్స్ చేసారు. అక్కడ రేఖా గారు పోయారు, ఇక్కడ శ్యామ్ గారు పోయారు.
అంతే.
సో దానివల్ల లాభం లేదు. ఖానాపూర్లో దీనితో 12 సార్లు ఎలక్షన్లు జరిగితే 10 సార్లు, 11 సార్లు లంబాడి సామాజిక వర్గం గెలిచింది. లంబాడి సామాజిక వర్గం గెలిచింది. ఖానాపూర్ నియోజకవర్గంలో 12 సార్లు ఎలక్షన్లు జరిగినాయి.
అక్కడ
11 సార్లు లంబాడి సామాజిక వర్గం మాత్రమే గెలిచింది. ఈసారి ఎందుకు వెడమబోజు గారికి ఇచ్చారంటే, Vedama Bhoju first time candidate, first time candidate వెడమబోజుకి ఇచ్చారు. వెడమబోజుకి ఇస్తే అక్కడ బుక్యా జాన్సన్ రాఠోడ్ ఉండే, తర్వాత ఎంపీగా చేసిన అనుభవం, తర్వాత ఎమ్మెల్యేగా చేసిన అనుభవం ఉన్న రాఠోడ్ రమేష్ గారిని కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్లేశారు, కాంగ్రెస్ పార్టీకే ఓట్లేశారు లంబాడీ. అక్కడ 60,000 పైగా ఉంటారు, 60,000కు పైగా ఉంటారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎందుకు గెలిచారు అంటే అక్కడ వెడమబోజుని చూడలేదు, కాంగ్రెస్ పార్టీని చూశారు. అక్కడ బుక్యా జాన్సన్ రాఠోడ్ నాయక్ని చూడలేదు, రాథోడ్ రమేష్ ఎంతో అనుభవం ఉన్న రాథోడ్ రమేష్ గారిని చూడలేదు, వెడమబోజుని కూడా చూడలేదు, కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అది విశ్వాసం, అది మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మళ్ళీ మీరు చేశారు. ఇక్కడ వెడమబోజు గెలవడానికి కారణం లంబాడి సామాజిక వర్గం కదా. కానీ ఈరోజు అక్కడ అన్యాయం జరిగింది. ఆదిలాబాద్లో బీజేపీ ప్రభావం, అది జనరల్ స్థానం. బోత్లో రాష్ట్రంలో ఆసిఫాబాదు, ఖానాపూరు, బోత్. ఈ బోత్ ఏమో వెన్నెల అశోక్ గారికి ఇచ్చారు ఫస్ట్, సారీ, తర్వాత ఆడే రాజేందర్కు గజేందర్ గారికి ఇచ్చారు ఎలక్షన్ల ముందు. అదే ఈ సీటు ఇంకో కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇవ్వండి, కొంత సీనియర్లకు ఇవ్వండి అని చెప్పేసి మనం అడిగినాం. ఈ సీట్ ఏమో గోండు కోయ సోదరులకు ఇవ్వండి, ఈ సీట్ ఏమో లంబాడీలకు ఇవ్వండి, ఈ సీట్ ఏమో లంబాడీలకు ఇవ్వండి అంటే ఇదేమో లంబాడీలకు ఇచ్చిర్రు, ఇదేమో మా కోయ సోదరులకు ఇచ్చారు. అంటే ఈక్వేషన్లు ఎట్లు వస్తాయి?
గెలిచే సీట్లను పోగొట్టుకున్నాము, తర్వాత మా నాయకులను తొక్కేస్తున్నారు. అదొకటి.
రాజకీయంగా చాలా దెబ్బ పడ్డది.
నిర్మల్లో బీజేపీ గెలిచింది, లంబాడి సామాజిక వర్గం లేదు కాబట్టి. ముధోల్లో లంబాడి సామాజిక వర్గం లేదు, బీజేపీ గెలిచింది. అయితే 10 జిల్లాలు ఉమ్మడి 10 ఆదిలాబాద్లో 10 జిల్లాలు నియోజకవర్గాలు ఉంటే 4 మాత్రమే కాంగ్రెస్ గెలిచింది. అందులో ఖానాపూర్ లంబాడి సామాజిక వర్గం గెలిపించింది కాబట్టి ఈరోజు ఒకటి వేసుకుంటున్నాం మా ఖాతాలో. ఇది ఆదిలాబాద్ జిల్లా చరిత్ర. కాబట్టి సీతక్క గారు మీరు చాలా సంతోషం, ఎందుకంటే ఒక ఎప్పుడు కూడా ఒక ట్రైబల్కి ట్రైబల్ శాఖ ఇవ్వడం అది జరిగేది, ఎవరింటి పట్ట వాళ్ళకే ఇవ్వడం అది రాజకీయ నాయకులు ధర్మం చేస్తుండే. కానీ ఈసారి నిజంగా ఒక ట్రైబల్కి న్యాయం చేశారు. సీతక్క గారికి పంచాయతీరాజ్ శాఖ ఇవ్వడం చాలా సంతోషం. కాకపోతే గిరిజన నేతల మధ్యలో మా మధ్యలో మా సామాజిక single largest community in Telangana Lambadi సామాజిక వర్గం కాబట్టి లంబాడీలకు మంత్రి అవకాశం ఇవ్వాలి. ఇది ఆదిలాబాద్లో కాబట్టి.